Palasa government railway police station పరిధిలో కోటబొమ్మాలి రైల్వే స్టేషన్ మరియు తిలారు రైల్వే స్టేషన్లో రైళ్లలో ప్రయాణిస్తున్న మహిళల మెడలలో నుంచి బంగారు పుసుల తాడులు అనేవి దొంగిలించడం జరిగింది. ఇవి ఈ సంఘటనలు నవంబర్, డిసెంబర్ నెలలో మా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లుగా నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్వపరాల్లోకి వెళ్తే, నవంబర్ 12వ తేదీన పంచారి లక్ష్మి అనే మహిళ గోపాలపట్నం నుంచి టెక్కలి రైల్వే స్టేషన్కి వెళ్ళటకు గాను గుణుపూరు ఎక్స్ప్రెస్ ట్రైన్లో ట్రావెల్ చేస్తుండగా, ఆ ట్రైను కోటబొమ్మాలి రైల్వే స్టేషన్ వద్దకు చేరేసరికి ఎక్యూడ్ ఆమె మెడలో నుంచి బంగారు పుసుల తాడును తెంపుకొని పారిపోవడం జరిగింది. తర్వాత డిసెంబర్ 3వ తేదీన జలుమూరు లక్ష్మి అనే మహిళ, ఆమె యొక్క పిల్లలు హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని చూడడానికని విశాఖ ఎక్స్ప్రెస్ ట్రైను ఎక్కి హైదరాబాద్ వెళ్దామని ప్రయాణం కోసం తిలారు రైల్వే స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కే సమయంలో ముద్దాయి ఆ మెడలో నుంచి బంగారు పుస్తుల తాడును తెంపుకొని పారిపోవడం అనేది జరిగింది. తర్వాత డిసెంబర్ నెలలో 29వ తేదీన సనపల భారతి అనే ఆమె, ఆమె కుమార్తె మరియు అల్లుడితో కలిసి టెక్కలి వచ్చి, టెక్కలి నుంచి రిటర్న్ జర్నీలో శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్కి వెళ్ళటకు గాను గుణుపూరు ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కడం జరిగింది. ఆ ట్రైను తిలారు రైల్వే స్టేషన్ దగ్గర వచ్చి ఆగిన తర్వాత ముద్దాయి ట్రైన్లో ఆ మెడలో నుంచి బంగారు పుస్తుల తాడు తెంపుకొని పారిపోవడం జరిగింది. ఈ మూడు సంఘటనల పైన రిపోర్టులు ఆధారంగా ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. ఈ మూడవ సంఘటన జరిగినప్పుడు మన జీఆర్పి ఎస్ఐ షేక్ షరీఫ్ గారు మరియు వారి యొక్క క్రైమ్ టీం సిబ్బందితో కలిసి ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్ గారు మరియు వాళ్ళ సిబ్బందితో కలిసి దర్యాప్తుని చేపట్టి ముద్దాయిని గుర్తించడం జరిగింది. ముద్దాయి అయిన ఎగొట్టాపు రాము ఎలియాస్ విజయ్, ఈయన వయసు 20 సంవత్సరాలు. ఈయన BCom computers final year degree నర్సన్నపేటలో LVR degree college నందు చదువుతున్నాడు. ఈయన్ని గుర్తించి ఈరోజు ఉదయం హరిశ్చంద్రపురం జంక్షన్ దగ్గర ఆయన్ని అరెస్ట్ చేసి, ఆయన దగ్గర నుంచి రెండు కేసుల్లో చోరీ సొత్తును రికవరీ చేయడం జరిగింది. ఆ రెండు కేసులకు సంబంధించి ఇంకొక కేసులో చోరీ సొత్తు హైదరాబాద్లో డిస్పోజ్ చేశాను అంటున్నారు. దానికి సంబంధించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని కూడా రికవరీ చేయడం జరుగుతుంది.